కారణాంతరాల వల్ల మనం చాతుర్మాస దీక్ష ఒక నిర్ణయం లేకుండా, ఎందుకంటే ఏకాదశి పౌర్ణమి రెండు కాకుండా పౌర్ణమి వెళ్ళిన తర్వాత ప్రారంభం చేసుకున్నాం. ఏదో సంకల్పం వచ్చి మీ అందరి ఆశీర్వాద బలం, భగవంతుని అనుగ్రహం, ఇవాళ 121 రోజు చక్కగా జరిగింది కార్యక్రమం మాత్రం. అఖండ దీపజ్యోతి. ఇంకా రోజు ఒక కృష్ణయ్య పటం ఉంది, ఆయన సాయి చూడటం, లలిత అమ్మవారి పటం ఉంది, ఆమె సాయి చూడటం, దగ్గర కూర్చొని నేను చదువుకోవడం. ఇంకా సరే, ఈ కార్యక్రమం మొదలు పెట్టాక వర్షాలు ప్రారంభమైనాయి. వర్షాలు ప్రారంభమైన పిల్లలంతా పనులు పోతున్నారు, అక్కడ రాలేకపోతున్నారు. సరే, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, మన పని మనం చేసుకున్నాం, ఎవరి పని వాళ్ళు చేయించిండ్రు. కృష్ణయ్య అందరం ఆరోగ్యంగా హాయిగా ఉన్నాం. ఇవాళ అదే కార్యక్రమాన్ని పూర్ణాహుతి చేసుకొని అందరం కలిసి దైవ ప్రసాదాన్ని తీసుకొని మనందరం కూడా శ్రీకృష్ణ కృపకు పాత్రలు కావాలని ప్రార్థిస్తూ, ఈరోజు మనం పెట్టుకున్నటువంటి చాతుర్మాస దీక్ష అంటే మనం చేసుకున్న నిర్ణయం ప్రకారం అయితే ఈ రోజుకి 121 రోజు ముగింపైంది. మరి ఈ కార్యక్రమం ఈ రోజు ముగించుకున్నాం కాబట్టి దీనికి మన పిల్లలంతా హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన నారాయణ రెడ్డి గారు మాట్లాడతారు. విందాం.
హరి ఓం శివాయ నమః. ఓం నారాయణం నమస్కృత్య.